ఆకాశం చూడండి, మబ్బులతో నిండిపోయి ఎంత అందంగా కనబడుతుందో. ఇలాంటి టైంలో కానీ వర్షం పడితే మా వ్యాపారం మొత్తం మటాసేనండి, వ్యాపారం ఏమీ జరగదు. కానీ మార్కెట్లో రేట్లు ఎలా పడినాయి ఏంటో ఒకసారి చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Murali, welcome to M square channel. అందరూ బాగున్నారా? ఈరోజు మార్కెట్కి వచ్చేసరికి పెద్దగా గెల్ల అయితే ఏమీ రాలేదు, అలాగే వ్యాపారులు కూడా రాలేదండి. కారణం నిన్న వర్షం వల్ల తోటలో బురద ఎక్కువ ఉండడం వల్ల రైతులు గెలలు నరకలేదండి. అలాగే వ్యాపారులు కూడా సరుకు మిగిలిపోవడం వల్ల వాళ్ళు కూడా పెద్దగా ఎవరు రాలేదు, వాతావరణం సహకరించకపోవడం వల్ల. ఇప్పుడు ఈ రోజు వచ్చి మార్కెట్లో గెల చాలా తక్కువ కాబట్టి రేట్లు ఎలా పడినాయి ఏంటో చూపిస్తాను, చెప్తాను ఒకసారి వినండి. పాట అయ్యేసరికల్లా ఈ గెల వచ్చేపటికి వంద రూపాయలు పడిందండి. వంద, నూట యాభై, రెండు వందలు ఈ రేంజ్లోనే పడినాయండి. ఈ గెల సైజ్ చూసారా, ఈ కాయ చాలా చిన్న సైజ్ అండి, అందువల్ల ఇది వంద రూపాయలు పడింది. వ్యాపారికి ఇది ఇంటికి చేరేపటికి నూట యాభై రూపాయలు ఖరీదులతో పడుతుందండి. ఇది అమ్మేపాటికి మహా అయితే రెండు వందల రూపాయలు ఆదాయం వస్తుందండి, అంటే యాభై రూపాయలు లాభం మిగులుతుంది. కస్టమర్ కొనేవాడు ఇరవై రూపాయల కన్నా డజన్ ఎక్కువ కొండండి. అది వర్షం కూడా బాగా పడుతుంది. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.